బ్రేక్ఫాస్ట్ అనేది కూడా ఇంట్లో మానేశానండి నేను. ఇప్పుడు ఈ రోజు బ్రేక్ఫాస్ట్ లాయర్స్ పిలిచారు. అలా లాయర్సే వాళ్ళే ఒక three hundred four hundred members Kakinada bar council అంతా గ్యాదర్ అయ్యి ఒక బ్రేక్ఫాస్ట్కి పిలవటం.
Super. Okay.
ఈ ప్రభుత్వం అస్సలు బాగాలేదండి, చాలా తప్పు చేసాం, ఈసారి హండ్రెడ్ పర్సెంట్ మీకు సపోర్ట్ చేస్తాం. అందులోని అలాగే కూటమి ఈ అలయన్స్ అనేది the best for state అని వాళ్ళు ఫీల్ అయ్యి హండ్రెడ్ పర్సెంట్ మీకు సపోర్ట్ చేస్తాం. రెండు బ్రేక్ఫాస్ట్ నేను వేరియస్ ప్లేసెస్లో వేరియస్ నియోజకవర్గాల్లో వాళ్ళ దగ్గరికే వెళ్ళి వాళ్ళే ఇన్వైట్ చేసినాయి, మేము క్రియేట్ చేసినవి కాదు, లేకపోతే మేము వస్తే వాళ్ళు బ్రేక్ఫాస్ట్ పెడతాం కాదండి.
Yeah! Yeah!
అలాగే అన్ని సామాజిక వర్గాలు కూడా వాళ్ళే ఒక లంచో డిన్నరో ఏర్పాటు చేయటం, కలవటం. అంటే శెట్టి బలిజలతో కలిసాము, తర్వాత కాపులతో కలిసాము, తర్వాత చేనేతలతో కలిసాము, మైనారిటీ వాళ్ళు సెపరేట్గా, ఇలాగ వాళ్ళే ఒక ఎస్ ఎస్ దళితులతో ఫొటోస్ చూశారు కదా, ఎస్సీ ఎస్టీ మైనారిటీ అందరితోని కంపల్సరీ మీలాంటి వాళ్ళు రావాలి, కూటమి గవర్నమెంట్ ఫామ్ చేయాలని చెప్పి వాళ్ళే పిలుస్తుంటే నిజంగా వెరీ హ్యాపీ.
హ్మ్. దళితులతో గూడా ఎళ్ళొచ్చారు. చూసాను. కొన్ని ఫోటోస్ చూసాను. యాహ్!
అసలు మార్నింగ్ షెడ్యూల్ అట్లా అయిపోతుంది. ఇంకా సెవెన్ ఏడు నియోజకవర్గాల్లోని ఎవ్రీడే పాసిబిలిటీ అయిన నియోజకవర్గాలను నేను టచ్ చేస్తాను. ఎవ్రీడే ఎక్కడో దిక్కిన ఒక రెండు కాన్స్టిట్యున్సీస్లో క్యాంపెయిన్లో పాల్గొంటాను.
ఓకే.
అది కాకుండా మళ్ళీ ఏమైనా మీటింగ్స్ ఉంటే అటెండ్ చేస్తూ ఉంటాను, ఇంటికి వచ్చిన విజిటర్స్ని అటెండ్ చేస్తూ ఉంటాను. అట్లాగా మొత్తం అందరినీ, విజిటర్స్ అంటే ఏం లేదండి, మద్దతు మీరే గెలుస్తారు, మీరే గెలుస్తున్నారు, రాబోయేది కూటమి అని చెప్పటం తప్పితే ఇంక వేరేమీ లేదండి.
అందుకే బిజీ బిజీ.
అసలు అందరూ పీపుల్ పబ్లిక్ అంతా వన్ సైడెడ్గా డిసైడ్ అయిపోయి ఉన్నారు. So it is very happy. And ఇలాంటి ఒక ప్రోత్సాహం దొరికితే నిజంగా అసలు చాలా బాగుంటుంది. అలాగే I'm enjoying it.